మస్తు అన్న సినిమా. కెమిస్ట్రీ కూడా బాగుంది sai pallavi naga chaitanyది. సో దాంట్లో సాంగ్స్ ఇంకా దేవిశ్రీ ప్రసాద్ సాంగ్స్ ఘోరంగా కొట్టిండు. ఇంకా మాస్ థియేటర్లో చూస్తే మాత్రం ఇక సీట్లు ఎగరాల్సిందే, అట్లా ఘోరంగా కొట్టిండు.
అరుపులే.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా హైలైట్ ఉంది, యాక్టింగ్ సూపర్.
యాక్టింగ్ ఎలా ఇద్దరు ఇద్దరు మామూలుగా
ఇంకా పాకిస్తాన్ పోయి అక్కడ కూడా ఘోరంగా ఫైట్ ఉంటుంది, మస్తు ఉంటుంది ఫైట్. దేశభక్తి గురించి కూడా బాగా టచ్ చేసిండు. ఇక కొన్ని కొన్ని లైవ్ సీన్స్ చేస్తే ఒక్కోసారి ఏడు ఏడుతాం కూడా కనెక్ట్ అవుతుంది మంచిగా. సో బాగుంది అన్న, సూపర్ అయితే. ఇక్కడ అక్కినేని ఫ్యామిలీ మాత్రం చెప్పుకోవచ్చు, ఇక రాజులమ్మ జాతరే తగ్గేదలే.
వాళ్ళు చెప్పినట్టు కాలు ఎగరేసుకోవచ్చు, కాలు ఎగరేసుకోవచ్చు. naga chaitanya ఫేవరెట్ గా కాలు ఎగరేసుకోవచ్చు అన్న. బాగుంది సినిమా. ఇద్దరు sai pallavi naga chaitanya జంట కూడా మస్తు అదిరింది. మామూలు లేదు సినిమా అయితే బాగుంది.
అంటే ఈ జనరేషన్కి టచ్ అయితే బాగుంటుంది సినిమా, బాగుంది, చూడవచ్చు. లవర్స్ అయితే వాళ్ళ ఇంకొక ట్వంటీ డేస్ వరకు మస్తు ఉంటుంది, బాగుంటుంది సినిమా. ఇక రాజులమ్మ జాతర. Thanks.
బాగుంది సినిమా మాత్రం. sai pallavi యాక్టింగ్ అయితే వేరే లెవెల్. naga chaitanya కూడా సూపర్ యాక్టింగ్ ఉంది. లవ్ స్టోరీ సూపర్, నిజంగా సూపర్ మంచిగానే ఉంది అన్న సినిమా మాత్రం. బీజిఎంలో మాత్రం మ్యూజిక్ మాత్రం సూపర్ ఉంది. సినిమాలో లవ్ స్టోరీ, ఆ అమ్మాయి అట్లా ట్రూగా ఉండడం ఈ జనరేషన్ లో లేదు కదా. ఆ sai pallavi చూసి కొంచెం గర్ల్స్ కూడా నేర్చుకోవాలని ఉంది భయ్య. sai pallavi లవ్ క్యారెక్టర్ మాత్రం సూపర్ అన్న. సాంగ్స్ మాత్రం బీజిఎం ఉంటుంది అన్న, ప్రతి ఎవ్రీ టెన్ మినిట్స్కి ఒకసారి బీజిఎం ఉంటుంది, వేరే లెవెల్ అన్న.
బాగుంది బాగుంది భయ్, సూపర్గా ఉంది. సూపర్ ఎంటైర్ కథ అల్కట్.
sai pallavi యాక్టింగ్ మాత్రం వేరే. డాన్స్, sai pallavi డాన్స్ పిచ్చి ఫ్యాన్. sai pallavi డాన్స్ కోసం వచ్చిన సాటిస్ఫాక్షన్ తో వెళ్ళిపోతున్నా.
డైరెక్షన్ లో వచ్చిన ఈ thandel సినిమా అనేది, thandel అని అంటే ఒక లీడర్, లీడర్ అయితే ఎవరి కోసం అయితే ఉంటాడో అదే విధంగా thandel చేపల కోసం అని వేట కోసం అయితే వెళ్ళినప్పుడు ఆ, దాంట్లో భాగంగా లవ్ స్టోరీ బాగున్నది. లవ్ స్టోరీ అయినా కానీ క్లైమాక్స్ అయినా కానీ దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగున్నది. దాంతోపాటు లవ్ స్టోరీలో మనకు చాలా విషయాలు చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో పాటు ఆ, ఆ, naga chaitanya మాత్రం ఈ చాలా బాగుంది సినిమా. స్ప్రింగ్ లాగా వేసింది, డాన్స్ మాత్రం చాలా బాగా వేసింది. బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అనుకుంటున్నాను. వంద కోట్లు వసూలు చేస్తా అనుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడే thandel movie చూడడం జరిగింది. మన sai pallavi గారు naga chaitanya గారు కాంబినేషన్ అంటేనే సూపర్ హిట్. అండ్ ప్రతి భారతీయుడు చూడాల్సిన సినిమా. మన ఇండియన్ గురించి, మన ఇండియన్ ఫ్లాగ్ గురించి చాలా బాగా చూపించడం జరిగింది. అండ్ ఎమోషనల్ సీన్స్ చాలా బాగున్నాయి. ఒక మదర్ గురించి, ఒక సిస్టర్ గురించి అండ్ ఒక ఊరి గురించి, ఆ ఇరవై రెండు మంది పడే కష్టం ఏంటి అండ్ రియల్ గా జరిగిన స్టోరీ కాబట్టి సో చాలా అంటే చాలా బాగుంది. మీరు అందరూ కూడా తప్పకుండా చూడండి. అండ్ చందు మొండేటి గారు అండ్ బన్నీ వాసు గారు, naga chaitanya గారు అండ్ మన sai pallavi గారు, అందరికీ heartly congratulations. Movie super hit అండి, అంతే, బ్లాక్ బస్టర్.
హలో అందరికి నమస్తే, నా పేరు తల్లార సాయికృష్ణ.
గవర్నమెంట్ చాలా సినిమాలకి టికెట్ రేట్ పెంచుతూ ఉంటది, పెద్ద పెద్ద సినిమాలకి. కానీ నిజంగా టికెట్ రేట్ పెంచాల్సిన సినిమా ఇదండి. ఎందుకంటే టికెట్ రేట్ అనేది స్పెషల్గా దేనికి చెప్తున్నా అంటే, ఇంత మంచి సినిమా, ఇంత మంచి సినిమాకి ఎలా ఉంటదంటే ఆ, ఒక దేశభక్తి, ఒక ఇండియన్ కల్ ఇండియన్ కల్చర్ ని వేరే కంట్రీకి వెళ్ళి చూపించడం, అదే విధంగా ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా. అదే విధంగా పిల్లలు నిజంగా ఇలాంటి సినిమాలు చూసి ఖచ్చితంగా ఇన్స్పైర్ అవ్వాలి. ఎందుకంటే ఒక చదువు రాని వ్యక్తి అయినా, చదువుకున్న వ్యక్తి అయినా మన దేశం గురించి ఖచ్చితంగా ఈ సినిమా చూసి తెలుసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ కి ఇలాంటి సినిమాలను ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా ఇలాంటి సినిమాని మనకు అందించిన చందు మొండేటి గారికి, అదేవిధంగా ప్రొడ్యూసర్ బన్నీవాస్ గారికి, allu aravind గారికి, హీరో naga chaitanya గారికి హార్డ్లీ కంగ్రాచులేషన్స్. సినిమా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడాలి ఇండియన్ సినిమా ఇది. అండ్ టీం అందరికీ కంగ్రాచులేషన్స్. జై హింద్.
భయ్యా ఇప్పుడే భయ్యా thandel సినిమా చూసాను, సినిమా ఫీల్ గుడ్ భయ్యా. నిజంగా sai pallavi అయితే ఎయిట్ పించేసింది. కథ అయితే సూపర్ హిట్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే రివీల్ చేయకూడదు, మన దేశం దేశం కోసం అయితే వాళ్ళు పాకిస్తాన్ లో ఉన్నా సరే కష్టపడి దేశ జెండా కోసం ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు పడి చాలా చాలా అంటే చాలా బాగుంది భయ్యా సినిమా అయితే. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. సినిమా అయితే చాలా బాగుంది, మంచి ఫీల్ గుడ్ మూవీ, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి.
Thandel ఒక బ్రహ్మాండమైన ప్రేమ కథ చిత్రం. చాలా అంటే చాలా కొత్త ఎలిమెంట్ చూపించారు నిజంగా. చందు మొండేటి డైరెక్షన్ ఎంత బాగా అనిపించింది అంటే ఇంత మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ చాలా బాగా అనిపించింది. ఆ పాకిస్తాన్ జరిగిన సీన్స్ కానీ, బుచ్చితల్లి సాంగ్ కానీ, ఆ హైలైట్స్ హైలైట్ సాంగ్ చాలా బాగుంది. సినిమా ప్లస్ అంటే చాలా కొత్త తీశారన్న. sai pallavi మార్క్ అనిపించింది, డిఎస్పీ ట్రేడ్ మార్క్ అనిపించింది. అంత గొప్ప ఇది. ఈ మధ్యలో ఈ మంచి మంచి సినిమాకి ఎక్కువ బజ్, చాలా మంది సినిమాకి నెగిటివ్ చెప్తారు కానీ సినిమా చాలా బాగుంది. అంటే ప్రతి ఒక్క సీన్ కూడా అది ఎంత బాగా తీశారు. sai pallavi సీన్స్ ఏడిపించింది, క్లైమాక్స్ ఏడ్చింది అయితే అంత బాగా అనిపించింది నాకు. చాలా బాగా అనిపించింది. బుజ్జితల్లి సాంగ్ కానీ, హైలైట్స్ సాంగ్ కానీ, ఆ పాకిస్తాన్ లో జరిగే సీన్స్ ఉంటాయి, అవి చాలా బాగా అనిపించింది అన్న. నిజంగా యువ సామ్రాట్ naga chaitanya ప్రాణం పెట్టేశాడు, బ్లడ్ పెట్టేశాడు, తనకు మార్క్ అనిపించింది. అబ్బా భయ్యా ఏం మ్యూజిక్ భయ్యా, ఇంకా మానికలు పోతలేదు, చాలా బాగా అనిపించింది. మంచి ఫీల్ గుడ్ మూవీ. ఈ టైంలో ఎంత మంచి లవ్ స్టోరీ రాలేదు, చాలా మంచి మూవీ. sai pallavi యొక్క మళ్ళీ కమ్బ్యాక్ మూవీ అని చెప్పొచ్చు అన్న. Thank you so much.
భయ్యా ఇప్పుడే thandel చూసి వచ్చాను. ఇది నిజంగా ఈ మధ్య కాలంలో ఇలాంటి సినిమా రాలేదు భయ్యా. చాలా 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 బాగుంది. ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా. చాలా అసలు అంత బాగుందంటే ఎక్కడా సినిమాని ఎంచడానికి అస్సలు లేదు. ఒక పాటలు కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఇద్దరు కెమిస్ట్రీ కానీ, naga chaitanya గారు ఆ sai pallavi గారి కెమిస్ట్రీ మాత్రం చాలా బాగుంది. సినిమా మాత్రం ఒక బెస్ట్ మూవీ. ఈ మధ్య కాలంలో అంత లవ్ స్టోరీ రాలేదు. ప్రతి ఒక్కరికి కూడా కంటతడి పడుతుంది. ఆ శ్రీకాకుళం యాస కానీ, మా శ్రీకాకుళమే యాస కానీ ఎక్కడా తక్కువ చేయలేదు. ఒక ఇండియన్ కూడా అంత ఎలివేట్ చేసే సినిమా, ఒక రియలిస్టిక్ సినిమా. గూస్ బంప్స్ అన్న. ఇద్దరు యాక్ట్ కెమిస్ట్రీ మాత్రం చాలా చాలా బాగుంది. మళ్ళీ ఇలాంటి పేరు నిజంగా ఇండస్ట్రీ హిట్ అని అంత పేరు ఇద్దరు చాలా చాలా మనసంతా నిండిపోయింది. ఆ బాధ కానీ కెమిస్ట్రీ కానీ సాంగ్ మా సినిమాను ఒక డిఎస్పి గారి మ్యూజిక్ సినిమా ఒక లెవెల్ లేపింది. సినిమా చాలా బాగుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఎక్కడ ఒక్క సీన్ కూడా బోర్ కొట్టలేదు. ఇండియా మొత్తం చూడాల్సిన సినిమా అంత బాగుంది. ఇండియాను కూడా బాగా చందు మొండేటి కూడా.
చాలా బాగా నచ్చుతుంది. ఇండియాను ఒక గర్వంగా చూపించారు చందు మొండేటి గారు. అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఇండియా పాకిస్తాన్ లో ఇండియాని అంత ఎలివేట్ చేస్తారని. అసలు అసలు ప్రతి సినిమా సినిమా గూస్ బంప్స్, ప్రతి ఒక్కరు కూడా సెల్యూట్ చేస్తారు. అంత బాగుంది సీన్స్. ఖచ్చితంగా చూడాలి సినిమా, థియేటర్లో చూడాలి ఖచ్చితంగా. సూపర్ హిట్ మూవీ. ఒకటే డైలాగ్, ఇదే కలెక్షన్ల జాతరే, కలెక్షన్ల జాతరే.
అన్న ఇప్పుడే చూసాను thandel సినిమా. నిజంగా సి- సినిమా కాదన్న, బ్లాక్ బాస్టర్ సినిమా ఇది. చాలా అంటే చాలా బాగుంది. లవ్ స్టోరీ కానీ, ఆ శ్రీకాకుళంలో ఊర్లో ఆ మత్స్యకారుల గురించి కానీ చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ ఎమోషన్ సీన్స్ అయితే నిజంగా వేరే లెవెల్ అనమాట. ప్రతి ఒక్కళ్ళు కంటతడి పెట్టకపోతే నా పేరు చెప్పండి. సో నిజంగా చాలా అంటే చాలా బాగుంది. naga chaitanya గారి లుక్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, ఆ స్లాంగ్ కానీ చాలా డిఫరెంట్ గా ఉంటది అనమాట. సో naga chaitanya గారికి blockbuster, love story, true lovers చాలా కనెక్ట్ అవుతారు అనమాట. అసలు ఆ ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ, ఆ ఇండియా పాకిస్తాన్ మధ్య వచ్చే సీన్స్ కానీ, గూస్ బంప్స్ చాలా బాగుందన్న. దేవిశ్రీ గారి మ్యూజిక్, సాంగ్స్ చాలా బాగున్నాయి. అసలు ఆ లవ్ సాంగ్ కానీ, జాతర సాంగ్ కానీ ఊర మాస్ అన్నమాట. చాలా బాగుంది. ఒక మాస్ తో పాటు క్లాస్ గా లవ్ స్టోరీ చాలా బాగా చూపించారు. అందరు థియేటర్కి వచ్చి చూడండి. sai pallavi అయితే చాలా చాలా బాగా చేసింది. తను చేస్తున్నంత సేపు అందరు కనెక్ట్ అయిపోతారు అనమాట. చాలా బాగుందన్న. అందరు థియేటర్కి వచ్చి చూడండి. ఇది వంద కోట్ల సినిమా కాదు, రెండు వందల కోట్ల సినిమా. సో naga chaitanya గారి కెరీర్ లోనే the best సినిమా అవబోతుంది. ఫ్యామిలీ ఆడియన్స్ కాదు, లవర్స్ కూడా వచ్చి చూడాల్సిన సినిమా. చాలా బాగుంది. ఆ ఫైట్ సీన్స్ కానీ, డైలాగ్స్ కానీ చాలా చాలా బాగుంది. అందరు థియేటర్కి వచ్చి చూడండి. thandel movie నిజంగా బ్లాక్ బాస్టర్ అన్నమాట.
ఆయన ఇప్పుడే thandel movie చూసాను. సినిమా అంటే ఇది అని చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ అన్న. ఎంత బాగుందంటే అసలు అసలు చూస్తూ ఉంటే అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళ నీళ్ళు వస్తున్నాయి నాకైతే. ప్రతి ఒక్క లవర్ చూడాల్సిన మూవీ అన్న. ఎంత బాగుందన్న అసలు ఆ ఫీల్ గుడ్ మూవీ అన్న. చూస్తుంటే థియేటర్ లో అమ్మా బాబా naga chaitanya sai pallavi యాక్టింగ్ చేశారన్న. అమ్మ బుర్ర పాట చెప్తున్నా అన్న. సాంగ్స్ ఉంటాయన్న దేవిశ్రీ ప్రసాద్ కొట్టాడు, కంబ్యాక్ అని చెప్తారు దేవిశ్రీ గారు. మీకు దండం పెట్టాలండి, ఏం కొట్టారని సాంగ్స్ అబ్బా బాబా అన్న. నాకైతే చాలా బాగా అన్న యాక్టింగ్ టచ్ అయింది అన్న సినిమా అయితే. ప్రతి ఒక్కరూ చూసిన తర్వాత ఒక పది మందికి చెప్తారు ఈ సినిమాని, అంత బాగుంటుంది సినిమా అయితే. నా సినిమా గురించి ఒకటే చెప్తున్నా, బ్లాక్ బస్టర్ కొట్టాడు naga chaitanya. చాలా రోజుల తర్వాత కొట్టాడు అంటే కంబ్యాక్, చాలా కంబ్యాక్. చాలా సినిమాలు తీసే కానీ చాలా సినిమాలు ఆడలే కానీ ఈ సినిమాతో అయితే కంబ్యాక్ కొట్టాడు అన్న. తెలుగులో అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు వచ్చినా ఆశ్చర్యపోతుంది, అంత బాగుంది. thandel thandel రా సినిమా అయితే చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడండి. Thank you.
Bro ఇప్పుడే నిజంగా thandel సినిమా చూసిన. మా ఫ్రెండ్ గానికి మొన్ననే జైలు నుంచి వచ్చింది బెయిలు. ఈ సినిమా thandel cinema blockbuster hit cinema చెప్తున్నా, నిజంగా సూపర్ హిట్. మామూలుగా అంటే మన ముందుకు వచ్చేసింది భయ్యా thandel సినిమా, వేరే లెవెల్, నిజంగా వేరే లెవెల్. ఒక మంచి కన్నీటి గాథ భయ్యా. ఆ క్లైమాక్స్ సీన్స్ ఉంటాయి భయ్యా, నిజంగా భయ్యా దండం భయ్యా, నిజంగా స్టోరీ వేరే లెవెల్ భయ్యా. ఆ climax scenes, interval scenes, blank, ఆ మ్యూజిక్, ఆ క్లైమాక్స్ సీన్స్ ప్రతి ఒక్కటి వేరే లెవెల్ ఉంటుంది భయ్యా. స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ప్రతి ఒక్కటి వేరే లెవెల్ ఉంది భయ్యా. ఒక మంచి కంబ్యాక్ అనుకోవచ్చు భయ్యా naga chaitanya గారికి. ఇలాంటి సినిమాని తెలుగు ఇండస్ట్రీ ప్రజలు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. సినిమా సూపర్ ఉంది భయ్యా, మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా. ఇలాంటి సినిమాని ఆశించాలని ఆశిస్తున్నా భయ్యా. Thank you.
అన్న సినిమా మాత్రం అన్న సినిమా మాత్రం దుమ్ము లేచిపోయింది అన్న. ఏం తీసిందన్న సినిమా దుమ్ము లేచిపోయింది. నాగార్జున కెరియర్ లో ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ. ఇంతవరకు ఒక లవ్ స్టోరీ మనం చూడలే మన. ఇలాంటి లవ్ స్టోరీ చాలా రోజుల తర్వాత మళ్ళా వచ్చింది లవ్ స్టోరీ. సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ మ్యూజిక్ కానీ దుమ్ము లేచిపోయింది. అసలు చూసిన ప్రతి సినిమా మనం ఎంజాయ్ చేస్తాం, ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా సినిమా మాత్రం మస్తు తీసిండు. ముందుగా కథ రాసిన ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఆ బుచ్చి తల్లి బుచ్చి తల్లి డైలాగ్ ఉంటది ఫోన్ లో మాట్లాడడం, అది మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి. అంటే ప్రతి ఒక్క లవర్స్ కి ఒక నిక్ నేమ్ ఉంటది, ఒక ప్రతి ఒక్క లవర్స్ ఉంటది, ఒక అమ్మాయికి ఇలా పిలుచుకోవాలి ఇలా పిలుచుకోవాలని అందులో ఒక నిక్ నేమ్ అనేది ఇలా పెట్టిర్రు నీ బుచ్చి తల్లి అని. ఆ బుచ్చి తల్లి అన్నట్టే ఉంది సినిమా మాత్రం. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ కొట్టింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఇచ్చి పడేసిండు. ఒకటి శివుని దగ్గర డాన్స్ ఉంటుంది పాట, song first song Naga Chaitanya Sai Pallavi, ఆ పాట మాత్రం హైలైట్ ఇలా. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు శివరాత్రి వస్తుంది కాబట్టి ముందుగా మనం ముందుగా శివరాత్రి వచ్చినట్టు అనిపించిన ఆ పాట చూస్తుంటే అంత బాగా అనిపించింది. శివుని గెట్ట శివుని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్ కానీ చాలా బాగుంది. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. అక్కినేని ఫ్యాన్స్ మాత్రం పెద్ద పండుగ సినిమా ఇది, ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. జై నాగార్జున, జై అక్కినేని.
అన్నా thandel సినిమా ఇప్పుడే వేసిన. నాకైతే చందు మొండేటి గారికి హ్యాట్స్ ఆఫ్. thandel స్టోరీ అంటే ఏంటి ఈ సినిమాలో మాత్రం కళ్ళకు కట్టినట్టు చూపించి నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి, శ్రీకాకుళం వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి, మత్స్యకారుల కష్టం ఎలా ఉంటాయి, వాళ్ళు చేపలు పట్టడానికి పోతే వాళ్ళ కష్టాలు ఏందో, కొందరు చనిపోయినా కూడా ఎవరికి తెలియదు. అండ్ శ్రీకాకుళం రియల్ thandel స్టోరీ అయితే నేను చాలా బాగా చూసిన. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది naga chaitanya అండ్ sai pallavi, వాళ్ళ ఇద్దరి acting hats off hats off hats off. Naga Chaitanya ఎన్నో సినిమాలు చూసాం, కానీ సినిమాలో ఆయన మేనరిజము, ఆయన స్టైల్, అసలు ఆయన అసలు కలర్ చూస్తే నేను షాక్ అయిపోయినా. ఎన్నో సినిమాలు చూసాం, దీంట్లో అయితే ప్రాణం పెట్టి సినిమా చేసిండు. నాకే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి sai pallavi హైలేసా సాంగ్ కి స్ప్రింగ్ ఎగిరినట్టు ఎగురుతే నాకే చాలా బాగా నచ్చింది. ఇటు naga chaitanya అటు sai pallavi వాళ్ళిద్దరి లవ్ స్టోరీ కళ్ళలో నీలాగా ఉన్న ప్రతి ఒక్కరు ఏడుస్తారు. ప్రతి ఒక్కరు సినిమా చూడాలి, ఎందుకంటే thandel రియల్ స్టోరీ ఏంటో తెలుసుకోవాలా. ఎందుకు ఎన్నో చెత్త సినిమాలు సార్, లవ్ స్టోరీ, రొమాన్స్ ఇవన్నీ చూస్తారు, ఎందుకు చూస్తారు? ఈ సినిమాకి రండి, రియల్ thandel ఏంటి చిన్న పిల్లలు కూడా తీసుకోరండి, ఏడా వల్గర్ లేదు, మంచి కంటెంట్ ఉన్న సినిమా. మెయిన్ గా allu aravind గారు హ్యాట్స్ ఆఫ్ సార్, మీరు ఎన్ని కోట్లైనా ఒక మంచి అవుట్ ఫిట్ మా కోసం, మా naga chaitanya ఫ్యాన్స్ కోసం మంచి కంటెంట్ ఇచ్చిండు. ఇలా సినిమాలు తీస్తూ ఉండాలా, పక్కా వంద కోట్ల సినిమా ఇదే. ఇది కదా కంటెంట్, ఇది కదా సినిమా. naga chaitanya బ్లాక్ బస్టర్ కొట్టినాం. sai pallavi మేడం నేను పెద్ద ఫ్యాన్ అయిపోయినా, ఆమె కలిసి ఆమె కాలు ముఖ్యాలు పోయి ఆమె యాక్టింగ్ కి కళ్ళలో నీలాగా ఉన్నా పక్కా ఏడ్ చేస్తారు. ఏడేళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నా పేరు చెప్పండి, పక్కా ఈ సినిమాలో ఏడ్ చేస్తారు. బ్లాక్ బాస్టర్ సినిమా thandel.
సినిమా మంచిగా ఉందన్న, మంచి వాచ్ ఫ్యామిలీ ఇట్లా. హైలైట్స్ అంటే స్టోరీ బాగుంది, హీరో కానీ హీరోయిన్ కానీ యాక్టింగ్ బాగుంది మంచిగా. కనెక్ట్ యాక్చువల్ కనెక్ట్ చాలా బాగుంది అన్న, మంచిగా చేశాడు. చాలా ప్రీవియస్ సాంగ్స్ చాలా బాగుంది, డిఎస్పీ అదరగొట్టేశాడు.
Thandel Thandel he's a leader. నిజంగా ఒక ట్రూ లీడర్ ఎలా ఉండాలి అనేది ఆ సినిమాలో చూపించారు. రియల్ స్టోరీ కాబట్టి స్టోరీ గురించి నో కామెంట్స్. ఫస్ట్ థింగ్, రియల్గా జరిగిన సంఘటనలు బేస్ చేసి తీశారు. చాలా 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 రియల్గా అనిపించింది నాకైతే. ఇక్కడ నుంచి thandel ముందు thandel తర్వాత అని చెప్పుకుంటారని గట్టిగా నమ్ముతున్నా నేనైతే, చాలా గట్టిగా. అంత బాగా అనిపించింది నాకు. కొన్ని సీన్స్ ఉంటాయి కళ్ళల్లోంచి నీళ్ళు తెప్పించేస్తాయి. లాస్ట్ థర్టీ ఫైవ్ మినిట్స్ నువ్వు నిజంగా ట్రూ లవర్ అయితే నీ కళ్ళల్లో డెఫినెట్గా నీళ్ళు రావడం ఖాయం. ఇంకోటి దేశభక్తి గురించి చూపించే పాయింట్స్ కానీ కొన్ని కొన్ని మాటలు ఉంటాయి, ఆడపిల్ల కంట్లోంచి మన వల్ల నీరు వస్తే అవి చాలా ఎఫెక్ట్ అవుతాయి మన లైఫ్కి అని చెప్పిన పాయింట్స్ చాలా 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 బాగా అనిపించింది. సో మెయిన్గా sai pallavi గారి డ్యాన్స్ గురించి చెప్పాలి, బట్ ఈ సినిమాలో నాకు ఓన్లీ naga chaitanya గారి యాక్టింగే కనపడింది. సో చాలా thanks Chandu గారు, ఎందుకంటే ఎక్కడో మారుమూల పల్లెలో జరిగిన ఒక పెద్ద ఇష్యూ పెద్ద ఇష్యూ ఇది, కానీ చాలా మందికి తెలియకపోవచ్చు. అలాంటిది తీసుకొచ్చి మా అందరికి చూపించినందుకు చాలా చాలా thanks అండి బన్నీవాస్ గారు. దీని మీద చాలా కాన్సన్ట్రేట్ చేసి చాలా నీట్గా చూపించినందుకు. So don't wait for O T T, come on theatres and happy Valentine's Day. Thank you.
నా ఇప్పుడే thandel చూసి వస్తున్నా. thandel దుల్ల కొట్టేశారు. చందు మొండేటి గారు, sai pallavi గారు, naga chaitanya గారు, ముగ్గురికి ముగ్గురు దుల్ల కొట్టేశారు. ఎందుకు అంటే అంత మంచి లవ్ స్టోరీ ఉంది, అంత మంచి పేట్రియాటిజం ఉంది, దేశభక్తి ఉంది. అలానే లవ్ స్టోరీకి ప్రొఫెషన్ ఎట్లా వస్తుంది, అలానే ఆ ప్రొఫెషన్ వల్ల వీళ్ళు ఎన్ని కష్టాలు పడతారు. మనం అందరూ సీ ఫుడ్ తినేస్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఆ సీ ఫుడ్ రావడానికి మన చేపలు పట్టే వాళ్ళు ఎంత కష్టాలు పడతారు. ఒక్కసారి వాళ్ళు సముద్రంలోకి దిగాక వాళ్ళు ఎన్ని కష్టాలు చూస్తారు. అలానే ఇది based on real story, true incidents. So వెళ్ళిన వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు. రెండేళ్లు పాకిస్తాన్ లో చిక్కుకుపోయారు. రెండేళ్లు రెండేళ్లు ముక్కు మోనిసలు బానిసల్లాగా నీలిగిపోయారు అక్కడ. కానీ వాళ్ళకి దిక్కు లేకుండా పోయింది. అలాంటి కష్టాల్లోంచి ఎలా బయటపడ్డారు అని చందు మొండేటి గారు మంచి స్క్రీన్ ప్లేతో, దానికి తగ్గట్టు డిఎస్పి గారు మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో చాలా బాగా చూపెట్టారు. sai pallavi గారి యాక్టింగ్ డామినెన్స్, డామినెన్స్ అంటే ఆవిడ స్క్రీన్ మీద ఎవరిని డామినేట్ చేయలే, ఈ సినిమాలో కూడా అంతే. అలానే naga chaitanya గారు ఆయన మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు ఎందుకంత మంచి యాక్టర్, ఎందుకంత మంచి ఆర్టిస్టో. మంచి emotional scenes, love story, romance, అలానే పేట్రియాటిజం, దేశభక్తి అన్ని చూపించారు. అన్ని చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. పాకిస్తాన్ సెంట్రల్ జైల్లో ఎస్పెషల్లీ మన జెండా ఎగిరినప్పుడు వచ్చే ఫైట్ సీక్వెన్స్ అద్దరిపోతుంది అంతే, అద్దరిపోతుంది. అక్కడ naga chaitanya గారి యాక్టింగ్, డిఎస్పి గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది. పిచ్చి లేచిపోయింది ఆడ, దుల్ల కొట్టేశారు. అందుకే చెప్తున్నా, దుల్ల కొట్టేశారు.
సినిమా మాత్రము శ్రీకాకుళం ఆశలో డొల్ల కొట్టేసిండు భయ. సినిమా మాత్రం ఓవరాల్ గా ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ, ఫస్ట్ హాఫ్ అంటే సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది. సినిమా మాత్రం డొల్ల కొట్టేసిండు. రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది naga chaitanya గారి కెరియర్ లో. సూపర్ హిట్ సినిమా భయ.
సూపర్ హిట్ అంటే సూపర్ హిట్. ఇద్దరి naga chaitanya గారు sai pallavi కెమిస్ట్రీ బాగుంది, లవ్ స్టోరీ బాగుంది, సినిమా మాత్రం సూపర్. ఓవరాల్ గా మూడు వందల కోట్ల సినిమా అని చెప్తాను.
Thandel movie Thandel movie Chaitanya గారి కెరియర్ లో బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఒక మెగా అభిమానిగా చెప్తున్నాను, అక్కినేని ఫ్యాన్స్ కి ఈ మూవీ హండ్రెడ్ పర్సెంట్ హిట్. ఖచ్చితంగా సినిమా ఆ, రంగస్థలం రామ్ చరణ్ గారికి ఎంత హిట్ ఇచ్చిందో చైతన్య గారికి thandel అనేది సూపర్ హిట్ గా నిలిచింది. ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ కి అందరూ లవర్స్ తో వచ్చి చూసేలా ఉంది మూవీ. బ్రేకప్ అయిన వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం రెండు కర్చీఫ్లు తెచ్చుకోండి. నేనే సింగిల్ చింతగాని కళ్ళల్లో నీళ్ళు తిరిగి బ్రేకప్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఏడుస్తారు ఈ మూవీ చూస్తే. naga chaitanya గారి యాక్టింగ్ తో హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేసుకున్నారు ఈ మూవీ. ఎక్కడ చాలా మంది అడుగుతున్నారు sai pallavi గారు ఏమైనా డామినేట్ చేశారా అని. ఇది డామినేట్ చేసే మూవీ కాదు, రియల్ లైఫ్ స్టోరీ. ఆ రియల్ లైఫ్ స్టోరీని తెరకెక్కించడంలో చందు మొండేటి గారు సక్సెస్ అయ్యారు. అలాగే దేవిశ్రీ ప్రసాద్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అలాగే సాంగ్స్ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్. మీరు పెట్టిన ప్రతి రూపాయికి ఈ సినిమా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ కూడా చూడొచ్చు. Family sentiments and lover emotions sentiment అన్ని ఉన్నాయి ఈ మూవీలో. అలాగే పాకిస్తాన్ ఇండియా మధ్య ఉన్న సెన్సిటివ్ ఇష్యూని కూడా చాలా బాగా తెరకెక్కించారని చెప్పొచ్చు.
సో thandel అన్న ఆ, చాలా వరకు బాగానే ఉంది. సో మెయిన్ గా మనం చెప్పుకోవాల్సింది డిఎస్పీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి. అది నెక్స్ట్ లెవెల్లో ఇచ్చాడు. ఒకప్పుడు మన డిఎస్పీ ఏదైతే ఒక లవ్ స్టోరీస్ కి లేదంటే ఒక సాడ్ బీజిఎమ్స్ కి మంచి పేరు ఉందో, సో అంతకు మించి అయితే ఈ సినిమాకి ఇచ్చాడు. సో ఒకప్పుడు డిఎస్పీ సాంగ్ అయితే గుర్తు చేశాడు. అండ్ మెయిన్ గా మనం చెప్పుకోవాల్సింది యాక్టింగ్ గురించి. సో naga chaitanya sai pallavi ఇద్దరు ఎరగబడి యాక్ట్ చేశారు. మనకి నాగ చై- ఆ, sai pallavi ఏంటంటే ప్రతి మూవీస్ లో చేసే యాక్టింగ్ ఎక్కడ కొత్తగా అనిపించలేదు, తను ఈజీగా చేసుకుని వెళ్ళిపోయింది. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే naga chaitanya సో కంప్లీట్ గా తను డామినేట్ చేశాడు అనిపించింది యాక్టింగ్ లో అయితే. సో వాటి వరకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు యాక్టింగ్ వైజ్ గా. కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది, వాళ్ళిద్దరు పేరు అయినా సరే కెమిస్ట్రీ అయినా సరే చాలా బాగుంది, చాలా బాగా వర్కౌట్ అయింది కూడా.
To go and watch the movie with your family. It's nice. क्योंकि मैं मेरे बच्चे के साथ गई थी मूवी। बात करेगा बहुत अच्छा था।
ఆయన thandel movie చూసి వచ్చాను. thandel movie అయితే చాలా బాగా అనిపించింది అనమాట. ఎక్కడ బోరు కొట్టకుండా మనకి మంచి మూవీ అనమాట. అంటే ఒక మంచి ఫీల్ ఇస్తుంది, చాలా ఫీల్ గుడ్ మూవీ అనమాట. చాలా రోజుల తర్వాత ఒక మాస్ మాస్ చూసి చూసి ఒక క్లాసీ మంచి లవ్ స్టోరీ సినిమా చూసాను. అలాగే ఒక రియల్ స్టోరీని కూడా అయింది. నిజంగా పాకిస్తాన్ లో జైల్లో ఉన్న సీన్స్ ఉంటాయి అన్న నిజంగా గూస్ బంప్స్ అన్నమాట. ఇంకా ముఖ్యంగా naga chaitanya కోసం మాట్లాడుకోవాలి. పడ్డ రెండున్నర సంవత్సరం రెండు సంవత్సరాల కష్టం కూడా సి- తెర మీద కనిపిస్తుంది. డాన్స్ లో కానీ, యాస్ మాట్లాడటం కానీ, ఆ గెటప్ కానీ, యాక్టింగ్ కానీ, చేసిన డాన్సులు కానీ సూపర్ అనమాట. naga chaitanya కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట ఇది. పక్క ఆయనకు అందని ద్రాక్ష అక్కినేని ఫ్యామిలీకి వంద కోట్లు కదా. ఈ సినిమాతో కలెక్షన్ పరంగా కూడా ఒక వేరే రికార్డు సృష్టిస్తాడు. వంద కోట్లు నూట యాభై కోట్లు పక్కగా వస్తుంది అనమాట. ఇంకా డిఎస్పీ గారి మ్యూజిక్ ఎమోషన్ సీన్స్ లో కానీ, ఆ ఇచ్చిన సాంగ్స్ కానీ సూపర్ అనమాట. ఇంకా sai pallavi as it is dance లో కానీ యాక్టింగ్ లో ఎరగ తీసేశారు. ఇంకా ఫస్ట్ హాఫ్ అంతా చాలా సరదాగా నేచురల్ గా చాలా బాగుంటది అనమాట. బట్ ఏదైతే వాళ్ళు జైల్లోకి వెళ్తారో ఆ సీన్ లో అయితే మాత్రం లిటరలీ గూస్ బంప్స్ అనమాట. ఓ బొడ్డోడు సీన్ ఉంటది ఇండిపెండెన్స్ డే రోజు జెండాను పాతే సీను, అదైతే నిజంగా గూస్ బంప్సే. ఆ క్లైమాక్స్ ఫస్ట్ వచ్చి పది నిమిషాలు అయితే నిజంగా కంటతడి పెట్టి తెప్పించాడు అనమాట.
సో ఓవరాల్ గా సినిమా అయితే మాత్రం బ్లాక్ బస్టర్ మూవీనా. Career best performance Naga Chaitanya.
కొన్ని సీన్స్ అయితే మన మెయిన్ మెయిన్ పాయింట్ పాకిస్తాన్లో మన జెండా గురించి ఫైట్ జరిగింది, అది ఎక్సలెంట్ అనిపించింది. ఈ సినిమా అసలు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ఒక టెన్ డేస్ ముందు రిలీజ్ కావాల్సింది, ఛబ్బీస్ జనవరి రిలీజ్ అయితే ఇంకా బాగుండే అనిపించింది. ఎందుకంటే సెకండ్ హాఫ్ మొత్తం మన దేశం గురించే ఉంటుంది, ఇండియా గురించే ఉంటుంది. ఎక్సలెంట్ అనిపించింది, ఎక్సలెంట్ ఎక్సలెంట్ అనిపించింది. బిజు తల్లి సాంగ్ అయితే ఎక్సలెంట్ అనిపించింది అన్న. మిగతా క్యారెక్టర్ కూడా ఎక్సలెంట్ అనిపించింది. సినిమా అయితే ఓవరాల్ గా సూపర్ డూపర్ హిట్ భయ. అందరు రావాలి, ప్రతి ఒక్కరు ఒరిజినల్ స్టోరీ తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆయన్ని పెట్టి ఆయన యా- యాస్ ఆ మూవీ కేరింత మూవీ అయితే మాత్రం ఆల్మోస్ట్ అతని మీద బేస్ చేసుకుని హిట్ అయింది. ఆ, కేరింత మూవీలో ఎంత రోల్ ఇచ్చారో ఇందులో అందులో టెన్ పర్సెంట్ కూడా ఆయనకు రోల్ ఇవ్వలేదు. ఒక రియల్ స్టోరీ బేస్డ్ మూవీ కాబట్టి ఆ రోల్ కి ఏదైతే సెట్ అవుతుందో అలా చేశారు. క్లైమాక్స్ సీన్ అయితే చాలా బాగుందన్న. ఫ్రెండ్స్ కోసం ఫ్రెండ్స్ కోసం ప్రేమని పెళ్లిని కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు క్లైమాక్స్ సీను. ఆ సీన్ బాగుందన్న. క్లైమాక్స్ సీన్ అన్న, Indian embassy Pakistan embassy scene అయితే వార్ మార్వెలస్ అన్న, సూపర్. ఆ సీన్ అయితే ఓ రేంజ్ లో ఉందన్న.
అన్న సినిమా అయితే thandel సినిమా చాలా బాగుందన్న, హిట్ సినిమా అన్న. నేను first time Naga Chaitanya movie theatre లో చూసిన అన్న. నిజంగా naga chaitanya గారి యాక్టింగ్ కి కానీ ఈ సినిమాకి ఆయన పెట్టిన కష్టం కానీ, అంటే రెండు సంవత్సరాలు కష్టపడ్డారు కదా, కష్టం అయితే కనిపించింది అన్న. అయితే వేరే లెవెల్ అన్న, అంటే యాక్టింగ్ లో కానీ వేరే లెవెల్ అన్న. sai pallavi డాన్స్ కి ఈక్వల్ గా ఇచ్చారన్న, అది హైలైట్. ఎందుకంటే sai pallavi అంటే మనకి తెలుసు డాన్స్ ఆమె లేడీ నెమలి అన్నావా, నెమలి ఎగిరినట్టు ఎగురుతుంది. సో దానికి naga chaitanya గారు యాక్టింగ్ లో sai pallavi గారి యాక్టింగ్ కి అసలు ఏ మాత్రం తగ్గకుండా ఇంకా naga chaitanya యాక్టింగ్ తోపురా అన్నట్టు చేసిండన్న. నిజంగా సినిమా అయితే ఖచ్చితంగా ఏడుస్తారన్న, మూడు మూడు సీన్లలో అయితే ఖచ్చితంగా ఏడుస్తారన్న. అసలు naga చైతన్యాన్ని కొట్టిన సీన్స్ ఉంటాయన్న, ఘోరంగా కొడతారన్న, పాకిస్తాన్ వాళ్ళు తీసుకోపోయి కొడతారన్న. అంటే ఈ సినిమాకి ఆధార్ కార్డు ఎంత అవసరం అంటే మన ఆధార్ కార్డు ఎంత అవసరం అన్న. ఏడవనోడు మనిషి కాదన్న, ఏడవకపోతే మనిషి కాదు, ఏడవకపోతే మనిషి కాదు, అట్లుందన్న సినిమా. అంటే ఖచ్చితంగా అంటే naga చైతన్యాన్ని కొడుతుంటే అన్న, naga chaitanya నిజంగా ఆయన్ని కొడుతుంటే నాకు ఏడుపు వచ్చింది అన్న, కళ్ళలోంచి అసలు రక్తం వచ్చిందన్న. ఏమన్నా యాక్టింగ్ చేసిండు అన్న, ఏమన్నా యాక్టింగ్ చేసిండు అన్న naga chaitanya. One man show అన్న, sai pallavi లేదు nothing, Sai Pallavi nothing, one man show Naga Chaitanya అంతే. sai pallavi ఉంది బ్రో, అమరన్ సినిమాలో యాక్టింగ్ చేసినట్టు ఈ దీంట్లో యాక్టింగ్ చేసింది, దీంట్లో కొత్తగా ఏం లేదు. కానీ naga chaitanya ఇప్పటి వరకు ఏ సినిమాలు చేసిండో దానికి మించి వంద రేట్లు దీంట్లో చూడొచ్చు అన్న. అది వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ ఫస్ట్ హాఫ్ మొత్తం వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ ఉంటది.
వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంది?
సో naga chaitanya యాస అయితే ఎక్కడా పోలేదు. So Sai Pallavi as usual. So వాళ్ళిద్దరు కెమిస్ట్రీ అయితే ఎవర్ గ్రీన్ కెమిస్ట్రీ. చాలా మంది అంటున్నారు శోభిత్ అంటే రియల్ గా రియల్ లైఫ్ లో వాళ్ళిద్దరు లవ్ ఎట్లుంటుందో మాకు తెలియదు, కానీ అసలు స్క్రీన్ లో అయితే sai pallavi naga chaitanya కలిస్తే బాగుండు అన్నట్టుంది. సో స్టోరీ అయితే అట్లుంది.
శోభిత మీద ఒట్టు, thandel సినిమా ఫట్టు.
ఫట్టా ఓర్రా నువ్వు, వాడి తెలియదు, వాడి సినిమా చూడలేదు, సినిమా చూడలేడు. అది చాలా చాలా బాగుందన్న. ఫైవ్ కి ఫైవ్ రేటింగ్ ఇస్తాను నేను. అంటే మూవీ కొద్దిగా స్లోగా ఉంటది, ఈ ఫైట్లు క్లైమాక్స్లు కమర్షియల్ అనుకునేటోళ్ళు రావండి, కానీ దీంట్లో కూడా ఫైట్ సీన్స్ ఉన్నాయి. కానీ ఇది love love cum commercial movie అన్న.
ఇప్పుడే thandel సినిమా చూసాను భయ్య. సినిమా అయితే దుల్ల కొట్టేసింది అనమాట.
ఆ, శ్రీకాకుళం స్లాంగ్ లో అక్కడ వాళ్ళ భాష ప్రకారం చెప్పాలంటే చైతు గారి కెరియర్ కి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఈ cinema. And the real Thandel, Akkineni ఫ్యామిలీకి thandel అంటే చైతు గారే అన్నట్టు, అక్కినేని ఫ్యాన్స్ కి thandel అంటే చైతు గారు అన్నట్టు ఇచ్చారు పెర్ఫార్మెన్స్. క్లైమాక్స్ పెర్ఫార్మెన్స్ అయితే మటుకు ఖచ్చితంగా చైతు గారి పెర్ఫార్మెన్స్ కి ప్రతి ఒక్కళ్ళు కంటతడి పెడతారు. అండ్ sai pallavi గారిది డామినేషన్ ఉంటది అని అంటారు కదా, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే ఆవిడ చైతు గారు ఆ సీన్ ఆ సీక్వెన్స్ ఏదైతే ఉందో ఇంకో వన్ పర్సెంట్ ఎక్కువ ఇచ్చారని చెప్పొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ కాదు, వన్ నాట్ వన్ పర్సెంట్ ఇచ్చారు చైతు గారి పెర్ఫార్మెన్స్ అయితే. అండ్ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్, చందు మొండేటి గారి డైరెక్షన్, శ్యామ్ దత్ గారి సినిమాటోగ్రఫీ ప్రతిదీ అదిరిపోయింది. సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్. అక్కినేని ఫ్యాన్స్ కి పండగ లాంటి సినిమా అనమాట ఇది. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మామూలుగా లేదు యాక్టింగ్ కానీ, ఆ sai pallavi గారి యాక్టింగ్, సినిమాలో సీన్స్ కానీ, family emotion, drama, patriotic, love story అన్నీ కూడా అన్నీ ఉన్నాయి. ఏది కూడా తగ్గింది లేదు. సో సినిమా అయితే అద్భుతంగా వచ్చింది, ఫ్యాన్స్ కి పండగ. సో థియేటర్ లో మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్.
సినిమా మాత్రం చాలా బాగుంది. ఏ రేంజ్ లో చూసుకున్నా ఈ సినిమా చూసినాక నాగార్జున కొడుకు ఎవడరా అని చెప్పేసి అని అంటారు. ప్రతి ఒక్కటి లైక్ ఎట్లా అంటే అరే ఒక చేపలు పట్టేటోని ఇంట్లో ఎట్లా ఒక కొడుకు ఎట్లుంటాడో లైక్ అలా తీసారు. ముదిరాజ్ అన్నలో కూడా హ్యాట్స్ ఆఫ్. ఈ సినిమా చూసిన తర్వాత మీ కష్టం మాకు కనిపిస్తుంది. సినిమా ఓవరాల్ గా చూసుకుంటే మ్యూజిక్ అండి, మ్యూజిక్ డిఎస్పి గారు మన తమన్ బాలయ్య బ్రాండ్ దాయి కొడితే మన తమన్ అయితే నాటు సారా దాయి కొట్టినట్టుంది ఈ మూవీ. sai pallavi మీద ఒట్టు, ఈ సినిమా ఎక్కడికో పెద్ద హిట్ కంపల్సరీ చెప్తున్నా. ఒక రేంజ్ లో ఉంది. ఒక పవన్ కళ్యాణ్ ఒక ఖుషి సినిమా ఎలానో, మహేష్ బాబుకి ఒక పోకిరి సినిమా ఎలానో, మా ఆ, naga chaitanya బాబుకి యువ సామ్రాట్ చేతు బాబుకి thandel movie అనేది అలాగా ఒక రేంజ్ లో ఉంది. అలా ఏ- అసలుకి ఇప్పటికీ ఆ కొన్ని కొన్ని సీన్స్ అయితే మైండ్ లో పోతలేవు. నిన్న యూఎస్ఏలో చూసినా, ఈ రోజు ఇండియాలో చూసినా, నేను ప్లేసెస్ చేంజ్ అవుతున్నా కానీ సినిమా మాత్రం ఒక ఒకటే లాగా ఉంది. అసలు ఎలా చూసుకున్న సినిమా బ్లాక్ బాస్టర్ అన్న. వాళ్ళు మాట్లాడే యాస ప్రాస ఏదైనా సరే సంపి పడద సంపి పడేస్తుంది. అసలుకి కంపల్సరీ సినిమా మాత్రం అందరు అభిమానులు ఆదరిస్తే ఓ వెయ్యి కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ కొట్టే అంత కెపాసిటీ ఉన్న సినిమానా ఇది. చందు మొండేటి గారు అందరు తాగి కొడితే మీరు పద్ధతిగా లైక్ సముద్రం అంటే అందరూ సొరచేపలు అవి ఇవి చూపిస్తారు, అలా చూపించకుండా మీరు క్లాస్ గా ఎలా చూపించాలో అలా చూపెట్టారు. ఎన్ ఏ విధంగా చూపాలో ఆ విధంగా చూపించారు. సినిమా మాత్రం ఒక రేంజ్ లో ఉంది. కంపల్సరీ మనం ఈ సినిమా తర్వాత ఒక పాన్ ఇండియా స్టార్ పెద్దగా అయిపోతాడని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అక్కినేని అభిమానులం చాలా సంవత్సరాల తర్వాత చాలా ఒక గాలి పీల్చుకొని బతుకుతున్నామంటే అది ఈ రోజు. మ- నిన్నటిదాకా కుక్కలు మురిగినాయి ఆరో తారీఖు వరకు, ఏడో తారీఖు వరకు మా నాగార్జున చెప్పినట్టు ఏడో తారీఖు నుంచి నాదన్నట్టు అసలుకి బాగుందన్న ఈ పాట. బుజ్జి తల్లి పాట, గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందక నా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కుంభరంతక నా లోకం, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా, నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నీకోసం ఓ మాటైనా మాటాడే నా బుజ్జి తల్లి. ఈ పాటకు నేను ఎంత డెడికేట్ అయిపోయానంటే ఇంట్లో నా పిల్లం పేరు మరమరియాలండి. నా పిల్లాన్ని కూడా నేను బుజ్జి తల్లి అని పిలిస్తే నా పిల్లం ఏమనుకుంటుంది, మా ఆయనకు నా మీద ప్రేమ ఎక్కువైంది కానీ నాకు sai pallavi మీద ప్రేమ ఎక్కువైందండి బాబు. sai pallavi అబ్బో.
వెనక ఉండి ముందు నడిపించాలి. లైనప్ చందు మొండేటి ఒక రియల్ స్టోరీతో మనకు naga chaitanya sai pallavi ప్రజెంటేషన్. యాక్చువల్గా లవ్ స్టోరీ అయినా సరే రియల్ స్టోరీకి కనెక్ట్ అయ్యే విధానంగా మన వాళ్ళు ఎక్కడన్నా ప్రాబ్లం ఫేస్ చేస్తే దాన్ని ఎలా సాల్వ్ చేశారు. thandel రాజు అనాలా, thandel రాణి అనాలా, బట్ ఆడియన్స్ అయితే కనుక ఒక మంచి కంటెంట్ ఉన్నది. ఒక సినిమా ప్రకారం కాదు, సొసైటీకి సంబంధించిన ఒక మెసేజ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. దేవి గారి మ్యూజిక్, బన్నీవాస్ గారి ప్రొడక్షన్, allu aravind గారు సమర్పించడం. సినిమా అయితే కనుక love story and sentiment capsule బాగుంది. Watchable movie. All the best movie team.